ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం SEPTEMBER పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది SEPTEMBER పదకొండు నుంచి ఇరవై ఐదు వరకు. ఇరవై ఐదు తారీఖు పూర్ణాహుతి. ఆ రోజు రుద్రాష్టమి, బుధాష్టమి. రుద్రాష్టమి నాడు చేయవలసిన పూజలు, శివారాధన ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే ప్రతి నెల నెలకి రెండు సార్లు జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉంటాయో ఈ నెలలో ఇరవై ఒకటో తారీఖున జరుగుతాయి. శాంతి నారాయణ హోమం జరుగుతుంది. ఆ వివరాలను కూడా ఇందులో కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వివరాలను పూర్తిగా ఒక వీడియో అందజేస్తాను. రాశి ఫలితాలు వీడియోలు అయిన తర్వాత చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. టెన్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. అన్నీ బాగున్నట్టుగానే ఉంటూ ఉంటుంది. మధ్య మధ్యలో ఒక్కోసారి చికాకులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో కొన్ని ఊహించని ఒత్తిడులు, ఊహించని చికాకులు, కొత్త సమస్య ఏదైనా మీరు ఊహించని యాంగిల్లో కొత్త సమస్య ఉత్పన్నం అవుతుంది. దాన్ని ఎదుర్కొనే ప్రయత్నం, తప్పించుకునే ప్రయత్నం చేసినా కానీ కొంత ఫలితం తక్కువగా ఉంటుంది, మాట పడే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరం మాటలు మాట్లాడద్దు, అనవసర విషయాలు దేంట్లోనూ కూడా తలదొచ్చద్దు. మార్పుల కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి పెద్దగా ఫలితం రావు. అలాగే అందరూ మీ మాట వింటున్నారు, అందరూ మీ మాట మీరు అనుకుని జరుగుతోంది అనుకోవడం పొరపాటు. అంత స్మూత్గా అయితే ఉండదు, సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో జాగ్రత్తగా ఉండండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of pentacles, present ten of pentacles, future nine of swords. పాస్ట్లో ప్రజెంట్లో పర్వాలేదు, పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేవు. ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖు లేదని ఊహించిన చిక్కులు ఏదైనా ఎదుర్కొనే అవకాశం తప్ప, అది తప్ప మిగిలినంతా బాగానే ఉంటుంది, గౌరవప్రదంగానే ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో రాకపోకలు బాగానే ఉంటాయి. కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. క్రమంగా ప్రశాంతమైన వాతావరణం ఎదుర్కొంట ఎదురు ఏర్పడుతుంది. సమస్యలు తీరితే, సమస్యలు తగ్గితే బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా నైన్ ఆఫ్ సోర్డ్స్ కొంతకాలం అంత అనుకూలంగా లేదు. ఫ్యూచర్లో కూడా ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారం చేయాలంటే చేయించుకోండి. కొంత మానసిక ఒత్తిడి, మానసిక ఆందోళన ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా సహనంతో ఉండండి. దేనికి తొందరపడి ఏ మాటలు మాట్లాడద్దు. ఎవరి మీద గుడ్డిగా నమ్మద్దు, ఎవరి మీద గుడ్డిగా ఆధారపడద్దు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టెంపరెన్స్, సామాజికంగా King of wands. కుటుంబపరంగా తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి సోలో డెసిషన్ మీరు తీసేసుకోవడం కాకుండా ఆచితూచి మాట్లాడండి. మీ పని మీరు మీ గురించే మీరు మాట్లాడండి, మిగిలిన వాళ్ళ తరపున మీరు మాట్లాడద్దు. వాళ్ళందరూ అలా ఉంటారు, వీళ్ళందరూ ఇలా చేస్తారు, అలా చేద్దాం, మొత్తం అందరూ ఎలా చేస్తాము అని మీ స్టేట్మెంట్ ఇవ్వద్దు. నేను ఇలా చేస్తానని చెప్పండి, నేను ఇలా ఉంటానని చెప్పండి తప్ప అందరినీ కలుపుకుని మీరు స్టేట్మెంట్ ఇస్తే మిగిలిన వాళ్ళు కోఆపరేట్ చేయకపోతే మీరు మాట పడతారు, గుర్తుపెట్టుకోండి. సామాజికంగా కింగ్ ఆఫ్ ఫ్యాన్స్ పర్వాలేదు. ఎవరో మిమ్మల్ని కొంచెం మోసం చేస్తూ ఉంటారు. విలువైన సమాచారం తస్కరించే ప్రయత్నం, మీ కొంచెం కొంచెం వెనకాల చెడ్డగా మాట్లాడుకునే అవకాశము, మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్. అన్ని రకాల ఉద్యోగాలు వాళ్ళకి బాగుంటుంది. ఎటువంటి ఉద్యోగంలో ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. గౌరవానికి రెండు గుర్తింపు, ప్రమోషన్, శాలరీ హైక్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ కప్స్. గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మీకు రెఫరెన్స్లో అది కాకుండా మీరు ఎప్పుడో అప్లై చేసిన కంపెనీ మీరు మర్చిపోయి ఉంటారు, దాని గురించి అసలు సడన్గా వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారని అడుగుతారు. అలాగే మంచి ఊహించిన జాక్పాట్ తగిలే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. సమస్యలు ఉంటాయి, ఎన్ని సమస్యలు ఉన్నా ఎన్ని ఇబ్బందులున్నా కానీ మీ బిజినెస్ మీరు చేసుకుంటారు, మీ ప్రాఫిట్స్ మీ ఖర్చు అవన్నీ మీకు వస్తాయి. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది చికాకులు ఏమి ఉండవు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. కొంత ఆర్థికమైన లాభాలు ఉంటాయి, బాగానే ఉంటుంది. ఆర్థికంగా చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. పెండింగ్ ఉన్న మనీ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఊహించిన ఆర్థిక లాభాలు కలుగుతాయి. చాలా చాలా అనుకూలమైన ఆర్థికమైన స్థితి కనబడుతోంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఇక్కడ చెప్పాను కదా, ఏడు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులు ఊహించని చిక్కులు, ఊహించని ప్రశ్నలు ఎదుర్కొంటారని. దాని మూలం కొంత ఇబ్బందులు పడే అవకాశము, కొంత అగ్రెసివ్నెస్ ఉంటుంది. మీకు బీపీ ఏదైనా ఉంటే మెడిసిన్స్ టైం టు టైం వాడండి. కొంచెం యాంగ్జైటీ అది ఉంటుంది, అగ్రెసివ్గా ఉంటారు. తొందరపాటు దురుకు మాటలు మాట్లాడి దురుకు పనులు చేయడము, ఒక మాట అనేసి దానివల్ల ఏమవుతుందో అని భయపడుతూ ఉండడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ కప్స్. ముఖ్యమైన సంఘటన ఇది జరగదు, ప్రశాంతంగానే కాలం సాగిపోతుంది. మధ్యలో ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో తప్ప. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Four of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెత్. డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి, కంగారు పడద్దు. Two of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? హీరోఫెంట్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది?
Five of so five of wands. మగవారికి బిజీ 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 అయిపోతారు, ఖాళీ ఉండదు. రకరకాల ఆలోచనలు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ముందుగా పో ఎలా ముందుకు వెళ్ళాలి అర్థం కాదు. చేతిలో పది రూపాయలు అంటే వంద రూపాయలు ప్లాన్ వేస్తారు, వెయ్యి రూపాయలు ప్లాన్ వేస్తారు, ఇలా చేయాలి అలా చేయాలని శక్తికి మించిన ఆలోచనలు, బిజీ అయిపోతూ ఉంటారు. ఆడవారికి సంబంధించి మీ మనసులోని సందేహాలన్నీ విడిపోతాయి. ప్రశాంతమైన వాతావరణం వస్తుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, సుఖవంతమైన జీవితం వస్తుంది. పద్దెనిమిదో తారీఖు తర్వాత, పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల తర్వాత ఒత్తిడి తగ్గిపోతుంది, ప్రశాంతంగా కాలం గడుపుతారు. వైవాహిక జీవితం బాగుంటుంది. పంతొమ్మిది ఇరవై తారీఖుల తర్వాత ప్రశాంతమైన వైవాహిక జీవితం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా అనుకూలమైన కాలం. సంతానపరంగా కూడా ఎలాంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు. ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల తర్వాత సంతానపరమైన మంచి వార్తలు వింటారు. సంతానం శుభాలు కలుగుతాయి, బాగుంటుంది. విద్యార్థులు పిల్లలు కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. నిర్ణయాలు తీసుకోవడంలో కొంత సతమతమవుతూ ఉంటారు. పక్క వాళ్ళ మాట వినాలా, మీకు తోచింది మీరు చేయాలి, ఎలా చేయాలి అర్థం కాని కొంచెం చికాకు స్థితి ఏర్పడుతూ ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఫోర్ చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of cups. Visakha ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Three of pentacles. చిత్తా నక్షత్రం వాళ్ళు జీవితంలో అనేక రకాల ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకునే సందర్భం, అవకాశం ఏర్పడుతుంది, అవసరం కూడా వస్తుంది. కానీ ఎంతవరకు మీరు తీసుకుంటారు, ఎంతవరకు నిర్ణయాలు తెగించి ముందుకు వెళ్తారనే విషయం కొంత ఆలోచించాలి. పక్క వాళ్ళ మాటలు విని వెనకడుగు వేయడము, కొంచెం భయపడడము, ఇలాంటి ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసి కొంచెం డిలే చేసుకునే అవకాశం ఉంటుంది. మీకు నచ్చింది, మీకు బాగుంది అనిపిస్తే ఏ పని మీరు చేయడం ముందుకు వెళ్ళండి. ఏమాత్రం రిస్క్ అనిపించినా ఆగిపోండి. స్వాతి నక్షత్రం వాళ్ళకి కొంత నిర్లిప్తంగా, నిరాసక్తంగా ఉంటుంది. మీకు చెప్పానుగా, మీకు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులని ఆ టైంలో సమాజం పట్ల, మనుషుల పట్ల విరక్త భావం కలుగుతుంది. ఏంటి వీళ్ళు ఇంతలా గుడ్డిగా నమ్మారు, ఇంతలా చేశాను నేను, వీళ్ళు ఎలా ఉన్నారేంటి, మనుషులు మనసు మనసు అందరూ ఎలాగా ఉంటారా, కొంతమంది ఎలా ఉంటారా, అర్థం కాక కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. అందువల్ల కొంచెం ఎవరి మీద గుడ్డిగా ఎటువంటి ఆశలు పెట్టుకోవద్దు. మీరు మీకోసం జీవించడం నేర్చుకోండి. విశాఖ నక్షత్రం వాళ్ళకి మోసపోయే అవకాశం ఉంటుంది. ఈ ఫోన్ ఫ్రాడ్ కాల్స్లో కానీ, ఏమైనా అప్పులు ఇవ్వడం కానీ, ఇప్పుడు చాలామంది అప్పు తీసుకున్నప్పుడు ఏం చేస్తారు, బ్లాంక్ ప్రామిస్ ఉంటే సంతకం పెట్టేస్తారు, బ్లాంక్ చెక్కును. మీరు లక్ష రూపాయలు తీసుకున్నారనుకోండి, సపోజ్ ఎవరిని లక్ష రూపాయలు అప్పు తీసుకున్నారు, పేమెంట్ సరిగ్గా చెబితే వాళ్ళు మూడు లక్షలు రాసుకుంటారు, దాంట్లో ఏదో ఒక ఐదు లక్షలు ఎంతైనా రాసుకోవచ్చు వాళ్ళు. దానికి ఇష్టమే వీళ్ళు వాళ్ళు ఇద్దరు కూడా ట్రాన్సాక్షన్ జరుగుతుంది. అన్నీ సక్రమంగా ఉంటే వెనక్కి వచ్చేస్తుంది ప్రామిస్ నోట్, లేకపోతే బ్లాంక్ ప్రామిస్ నోట్ వాళ్ళ చేతిలో ఉంటే వాళ్ళు డేట్లు వేసుకుని వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టే అవకాశం. ఈ రకంగా కొన్ని ఫ్రాడ్ కాల్స్ కానీ ఇలా ఫ్రాడ్ ఏదైనా జరిగి మోసపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? చిత్తవాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎంపరర్ శివారాధన చేయండి. ఓం నమో భగవతి రుద్రాయ రుద్ర దశాక్షరి జపం చేసుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ కప్స్ ఇంకా తీస్తాను.
ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. ఏం అక్కర్లే ప్రత్యేక పరిహారం. నిత్యపూజ చేసుకోండి. మీరు చేసుకుంటే కార్తీకరాజు మొదలు జపం చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్ ప్రత్యంగిర హోమం కానీ సూర్యదుర్గ హోమం కానీ చేయించుకోండి, బాగుంటుంది. పర్వాలేదు, సామాన్యంగా ఉంది. మధ్యలో ఇరవై మూడు నాలుగు తారీఖుల్లోనే కొంచెం చికాకులు ఉంటాయి. మిగతా పదిహేను రోజులు కూడా అంత ప్రశాంతంగా కాలం సాగిపోతుంది. శుభం భూయాత్.